ఇంటింటికి సుపరిపాలనలో భాగంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామం తోటకాలనీలో సుందరయ్యపల్లి జ్యోతి ఇంటిని సందర్శించారు. భర్త సుందరపల్లి శేషారావు ఆత్మహత్య చేసుకోవడంతో ఇద్దరు ఆడపిల్లలతో చిన్న గుడిసెలో నివసిస్తున్నామని మంత్రి ఎదుట ఆవేదన వ్యక్తం చేసింది. స్పందించిన మంత్రి 2 నెలల్లో ఇల్లు కట్టించిస్తానని, అప్పటి వరకు సురక్షితమైన ఇల్లు అద్దెకు తీసుకుంటేనే తాను అద్దె చెల్లిస్తానని భరోసా ఇచ్చారు. ఆడపిల్లలో ఒకరికి ఉద్యోగం వేయిస్తానని మాటిచ్చారు. మంత్రి నేరుగా తమకు ఇంటికి వచ్చి తమ దుస్థితిని చూసి అడగకుండానే వరాలు ఇచ్చారని ఆ కుటుంబం ఆనందం వ్యక్తం చేస్తుంది.
బాగా చదువుతుందా? ఆ పిల్ల బాగా చదువుతుందా? మీ చెల్లి ఆ? ఏమో నేను ముందు స్టార్ట్ చేయించేస్తాను పని. మీరు ఈలోగా ఎక్కడ ఉంటారు? ఈ లోపు ఎక్కడ ఉంటారు? ఓ పని చేయండి, వీళ్ళని ఎక్కడో చోట ఇంట్లోకి అద్దె ఇంట్లోకి చేర్చి ముందు ఇది తీసేసి ఫౌండేషన్ అయ్యి నేను వేయింతాను, రేకు పెట్టి కట్టిందాం. దానికి ఏమన్నా సహకరిస్తే సహకరించండి, మ్యాండేటరీ కాదు, లేదా చేసేద్దాం పని. వీళ్ళని పెట్టేసిన వెంటనే పని స్టార్ట్ చేయించేద్దాం. ఎవరన్నా మంచి మేస్త్రి ఉంటే తీసుకురా.
కొంచెం ఒక కొన్ని రోజులు పడుతుంది అంతే, మీరు ఏం కంగారు పడక్కర్లేదు. అదే ఈయన భరోసా ఇచ్చారు అంతే.
కొన్ని రోజులు అప్పటి వరకు ఆ అద్దె నేను కడతాలే.
ఇలా చెప్పిన వెంటనే ఆయన ఒకసారి చూద్దాం, అందరూ ఆయన వచ్చారండి.
ఆ? అదే అద్దె ఇగో నా నీ ఫోన్ పే ఏదైనా పెట్టు, అద్దె ఎంత అయితే అంత 2 నెలలు పడుతుందిలే.
అర్థమవుతుందా? మీరు కంగారు పడద్దు.
ఎలాగా రేపు నువ్వు స్పీడ్గా స్టార్ట్ చేసినా 2 నెలలు పడుద్ది కాబట్టి పెట్టేసి చెప్తాను.